పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువు ఒక రక్షకుడును అయిన యేసుక్రీస్తు యొక్క పవిత్ర దివ్యనామమున వారి యొక్క దివ్య వాక్కులు వినుటకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు పవిత్ర వాక్యవచనములు మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు. అప్పటి నుండి యేసు శిష్యులకు తాను యెరూషలేము వెళ్ళి పెద్దల వలన, ప్రధానార్చకుల వలన, ధర్మశాస్త్ర బోధకుల వలన బాధలను అనుభవించి మరణించి మూడో దినమున పునరుత్థానమగుట అగత్యమని వసించెను. అంతటా పేతురు ఆయనను ప్రక్కకు కొనిపోయి, ప్రభు, మీకు దీనిని దూరముగా చేయుదురుగాక, ఇది మీకు ఎన్నటికీ సంభవించకుండునుగాక వారింపసాగెను. అందుకు ఆయన పేతురుతో, ఓ సైతాను, నా వెనుకకు పొమ్ము, నీవు నా మార్గమునకు ఆటంకముగా ఉన్నావు అనెను. సహోదరి సహోదరులారా, భూ ప్రపంచం మీద తూర్పు నుంచి పడమర వరకు, ఉత్తరం నుంచి దక్షిణం వరకు ఉన్నటువంటి మానవులందరిలోనూ ఏ మానవుడు కూడా శోధన రహితుడు అని ఎక్కడ మనం వినలేదు. అనగా శోధింపబడని వాడు ఎవడూ లేడని అర్థం. పూర్వము ఒక అడవి ప్రాంతంలో ఒక మహర్షి తన శిష్యులకు తన వద్ద విద్య పూర్తి అయిన తర్వాత వారందరికీ ఇళ్లకు పంపిస్తూ ఈ యొక్క వజ్రాల నుంచి పంపిస్తూ ఉండేవారు. రెండు వజ్రాలు ఇస్తూ వాటిలో ఒకటి జీవవజ్రమని, రెండవది మరణపు వజ్రము అని పేరు పెట్టి ఇస్తూ ఉండేవారు. జీవవజ్రమును మరణ వజ్రముతో పోల్చుకుంటే కొంచెం కాంతిహీనంగా ఉండేది. కానీ మరణ వజ్రము చాలా ఎక్కువగా మెరిసేది. అంతేకాకుండా చూపరులను బాగా ఆకర్షిస్తూ ఉండేది. వాటిలో ఎవరైతే ఎక్కువగా జీవవజ్రాన్ని ఉపయోగిస్తారో వారు ఆలోచించే ప్రతి ఆలోచన నాకు తెలుస్తూ ఉంటుందని, దానిని మీ దగ్గర కొన్నవారికి నా దీవెనలు ఉంటాయని చెప్పి పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా మరణ వజ్రము చాలా కాంతివంతమైనటువంటి వెలుగుతో ప్రకాశిస్తూ మిరుమిట్లు గొలుపుతూ ఉన్నప్పటికీ కూడా దానిని ఉపయోగించేవారు ధనవంతులు అవుతారు, ఆర్థికంగా బలవంతులు అవుతారు. కానీ వారి ఆలోచనలు మాత్రం అన్నీ నాకు దూరంగా ఉంటాయి అని, అదేవిధంగా నా దీవెనలు కూడా వారికి దూరంగా ఉంటాయి. అంతేకాకుండా వీటితో పాటు వారికి కష్టాలు కూడా ఉంటాయని, జీవవజ్రం ఉన్నా వజ్రం ఉన్నా అందరికీ కష్టాలు వస్తూనే ఉంటాయి, కానీ జీవవజ్రం ఉన్న వారిని నేను కాపాడుకుంటాను అని తన వద్ద శిష్యరికం చేసినటువంటి శిష్యులకు పంపిస్తాడు. ఈ మరణ వజ్రము చూపలను ఆకర్షించడం వల్ల ఎక్కువ మంది వాటిని కొనటం వలన ధనవంతులు మరియు ఆస్తిపరులు అవుతుండటం వలన సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతారు. అలాగే జీవవజ్రం కొన్నవారు కూడా ఎక్కువ ధనవంతులు అవుతారు, ఆస్తిపరులు అవుతారు. కానీ వారు వారికి ఉన్నటువంటి ఆ ధనము, ఆస్తి తోటి వారితో పంచుకుని ఆనందంగా జీవిస్తారు. కానీ ఈ రెంటితో పోల్చుకుంటే ఎక్కువ మంది మరణ వజ్రాన్ని కోరుకుంటం వలన వజ్రం చాలా ప్రసిద్ధి చెందింది. వలన ఈ మరణపు వజ్రాన్ని తీసుకున్నటువంటి శిష్యులంతా ప్రసిద్ధి చెందారు, ఆస్తిపరులయ్యారు, ధనవంతులయ్యారు. కానీ గురువు గారిని మర్చిపోయారు. ఎలా ఉండగా ఈ మరణపు వజ్రాన్ని కొన్నవారు చాలా ఎక్కువ మంది అవుతున్నారనే విషయాన్ని తెలుసుకున్నటువంటి గురువు గారు వెంటనే తన కుమారుని పిలిపించి, ఈ వెంటనే సమాజంలో ఉన్నటువంటి నా శిష్యుల వద్దకు వెళ్ళి ఎవరైతే ఈ మరణపు వజ్రాన్ని వాడుతున్నారో వారికి ఈ వజ్రం యొక్క నష్టాన్ని తెలియజేసి వారిని నా శాపాన్ని నుంచి విముక్తి చేయమని కుమారుని పంపిస్తాడు. తండ్రి యొక్క అనుమతి మేరకు వారి వద్ద నుంచి బయలుదేరినటువంటి ఆ కుమారుడు తండ్రి చెప్పిన విధంగానే ఎక్కువ మంది ఈ నరకయోగ్యమైనటువంటి వజ్రం మీద ఆధారపడి జీవిస్తూ దాన ధర్మాలను మర్చిపోయి వారికి ఇష్టం వచ్చినటువంటి రీతిలో జీవిస్తున్నారు. బోధించుటకు వచ్చినటువంటి గురువు గారి యొక్క కుమారుడు ఆ వజ్రాల గురించి బోధిస్తూ ఉండగా వారు ఆయన మాటను ధిక్కరించి ఆ వారి యొక్క మాటను పెడచెవిన పెట్టి సాక్షాత్తు వారి యొక్క గురువు గారి యొక్క కుమారుని అని చెప్తే వారు నమ్ముతారేమోనని భావించి, మీకు ఈ వజ్రాన్ని ఇచ్చినటువంటి గురువుగారి యొక్క కుమారుని నేను అని చెప్తూ ఉండగా అప్పుడు వారు ఈ గురువుగారి యొక్క కుమారుని పట్టి బంధించి అవహేళన చేసి అబద్ధాలు చెప్తూ గురుగారి కుమారుడుగా తను తాను హెచ్చించుకుంటున్నాడని భావించి అతను చెప్పేదంతా అబద్ధమని భావించి అతన్ని బంధించి హింసించి చంపివేస్తారు. అయితే అదే సమయంలో ఆ జీవవజ్రం కలిగినటువంటి వ్యక్తులు గురువుగారి యొక్క కుమారుని విశ్వసించి వారి యొక్క మెప్పులు పొంది ఆశీర్వదించబడతారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది కథ. అయితే ఈ రెండు వజ్రాల నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి గొప్ప సందేశం ఏంటంటే, నరకయోగ్యమైనటువంటి వజ్రము పాపానికి, జీవవజ్రము పుణ్య మార్గానికి గుర్తు. కానీ ఈ జీవవజ్రం కలిగినటువంటి వ్యక్తులు లేదా సుఖ సౌఖ్యాలను అనుభవించలేదా అంటే అనుభవించారు, ధాన్యాలతో కూడా వర్ధిల్లారు. కానీ వారు అంతకుముందు ఉన్నటువంటి స్థితిని వారు మర్చిపోలేరు. ఆ జీవవజ్రం ఇచ్చినటువంటి గురువు గారికి ఎప్పుడు కృతజ్ఞతగా జీవించేవారు. గురుగారి యొక్క కుమారుని గౌరవిస్తూ వారి యొక్క మార్గదర్శకత్వంలో వారి యొక్క ప్రకారం జీవించారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ చిన్న ఉపమానాన్ని ఈనాటి సువిశేష వాక్యంతో పోలిస్తే మనకందరికీ తెలుసు, ఇది జగమెరిగిన సత్యం. ఈ భూమి పైన జన్మించిన ప్రతి వ్యక్తి కూడా శోధనలో చిక్కకుండా జీవించలేదు. ఈనాటి దైవ సందేశం మనకు శోధనలు రెండు రకాలని తెలియజేస్తుంది.
ఏంటా రెండు రకాలైనటువంటి శోధనలు అంటే, మొదటిది దేవుని వద్దకు మార్గాన్ని చూపించే శోధన, రెండవది దేవుని నుంచి దూరంగా తీసుకువెళ్ళే శోధన. ఇప్పుడు మనం ఈ శోధనల యొక్క ప్రాధాన్యతను గురించి తెలుసుకుందాం. దేవునికి దగ్గరగా తీసుకువెళ్ళే శోధనలు ఎలా ఉంటాయి, దేవుని నుంచి దూరంగా తీసుకువెళ్ళే శోధనలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ విషయాన్ని ఈ రోజు సువార్తకర్త అయినటువంటి సాక్షాత్ యేసుక్రీస్తు ప్రభు నుంచి తెలుసుకుందాం. మొదటిగా యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితాన్ని మనం పరిశీలించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభు తన బహిరంగ జీవితం జీవించక ముందు మూడు సార్లు మూడు సార్లు శోధించబడ్డాడు. ఆ శోధనపై విజయం సాధించాడు. అనగా ఆ సాతానును పారద్రోలాడు. తదుపరి తను ఆత్మశక్తిని పొంది బలంగా నిలబడ్డాడు. ఈనాడు సువిశేషంకి వస్తే పేతురు గారు యేసుక్రీస్తు ప్రభు వారికి తను మరణించబోతున్నానని చెప్పగా వెంటనే స్పందించి, ప్రభు మీకు ఆ మరణము దూరంగా ఉండును గాక అని యేసుక్రీస్తు ప్రభువును శోధించాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు సాతాను పేతురు గారి ద్వారా తనను శోధిస్తుందని గ్రహించి, తను నా వెనుకకు పో అని దాన్ని త్రిప్పికొట్టాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువు శిలువ మీద ఉన్నప్పుడు కూడా ఈ విధంగా శోధించారు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుంచి నలభై నాలుగవ వచనం వరకు చదివినట్లయితే అక్కడ ఇక్కడ యేసు ప్రభువును చాలా మంది శోధించడం మనం చూద్దాం. అదేంటి చూద్దాం. అచ్చటకు వచ్చి పోవువారు ఆయనను చూసి తలలూపుతూ దూషిస్తూ, నిన్ను నువ్వు రక్షించుకొనుము, నీవే దేవుని కుమారుడు అయితే శిలువ నుంచి దిగిరమ్ము. అలాగే ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు, పరిసయ్యులు కలిసి ఇతను ఇతరులను రక్షించగలడు కానీ తనను తాను రక్షించగలడు ఆయన. నీవు ఇశ్రాయేలు రాజు అని చెప్పుకుంటున్నావు కదా, ఇప్పుడు నీవు శిలువ నుండి దిగిరమ్ము హేళన చేసిరి. ఇతడు దేవుని నమ్మెను, నేను దేవుని కుమారుడు అని చెప్పాను కనుక అందువలన ఇతనికి దేవుడు ఇష్టమైతే ఆయనను ఇతన్ని విడిపింపనిమ్ము పురస్కరించుకొని ఆయనతో శిలువ మీద ఉన్నటువంటి వారు కూడా క్రీస్తును విమర్శించారు. ప్రత్యేకంగా క్రీస్తు ప్రభువుకు ఎడమవైపు ఉన్నటువంటి దొంగ ఈ విధంగా ప్రభువును విమర్శించాడు. క్రీస్తు, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని హేళన చేశాడు. ఇటువంటి సందర్భంలో కూడా అందరి యొక్క విమర్శలను తట్టుకొని మరణ విజయం పొందాడు కానీ నిరుత్సాహపడలేదు. అందరి శోధనలకు లొంగిపోయి దైవాజ్ఞను మీరలేదు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని యేసుక్రీస్తు ప్రభువు వీరందరి శోధనలు తట్టుకొని దేవుని కుమారుడుగా తను తాను రుజువు చేసుకున్నాడు. నూతన నిబంధనలో రెండవ వ్యక్తి ఎన్నో శోధనలకు ఎదుర్కొని యేసుక్రీస్తు ప్రభువుకు ప్రియమైన శిష్యుడిగా ఉన్నాడు పేతురు గారు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై మూడో వచనం వరకు చదివితే, పేతురు గారు యేసుక్రీస్తు ప్రభువును నీవే నీవే నిజంగా క్రీస్తు ప్రభువు అయితే నన్ను నీటి మీద నీ వద్దకు రానిమ్ము అని క్రీస్తు ప్రభుని కోరతాడు. శోధనకు గురై నీటిలో మునగటం ప్రారంభిస్తాడు. వెంటనే తేరుకొని క్రీస్తు ప్రభువును వేడుకొనగా ప్రభువు అతనిని నీటిలో మునగకుండా కాపాడతారు. తరువాత క్రీస్తు ప్రభువు రూపాంతరం చెందిన సమయంలో పవిత్ర పర్వతం మీద తన శోధనకు గురై యేసుక్రీస్తు ప్రభువును శోధిస్తారు. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదమూడవ వచనం వరకు ఈ విషయాన్ని చదువుకుంటాం. అదేవిధంగా ఈనాటి సువిశేషం కూడా మనం చెప్పుకున్నాం. ప్రభువుకు మరణం సంభవించకుండా ఉండాలని శోధించాడు. చివరిగా పేతురు గారు సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువే తనకు తెలియదని, తన గురువు గారే తనకు తెలియదని సార్లు అబద్ధం ఆడటం మనం వింటాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి డెబ్బై ఐదవ వచనం వరకు మనం చదువుతాం. అందులో అందులో పేతురు గారు యేసుక్రీస్తు ప్రభువును నేను ఎరుగనే ఎరుగనని బొంకగా ప్రభువు చెప్పిన ప్రకారమే కోడి గోయగా వెంటనే అది గుర్తొచ్చినటువంటి పేతురు గారు తన పాపాలకు మనస్తాపడి దేవునికి దగ్గర అవుతాడు. దీనిని దేవునికి దగ్గర చేసే శోధన అని అంటారు. ఇక్కడ పేతురు గారు తను చేసిన తప్పులను వెంటనే తను గుర్తు చేసుకొని మనసులో బాధపడతాడు, దుఃఖించి పాపక్షమాపణ పొందుతాడు. పాత నిబంధన విషయాన్ని చూసినట్లయితే ఇందులో చాలా మందిని శోధించబడిన వారిని మనం చూస్తాం. వారిలో ప్రవక్తలు, రాజులు కూడా శోధింపబడి శోధనను ఎదుర్కొని దేవునికి దగ్గరైన వారు ఉన్నారు. ప్రథమంగా అబ్రహామును మనం చూస్తాం. ఆది కాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై మూడో వచనం వరకు మనం చదివితే, సోదోము నగరం యొక్క ధ్వంసం అప్పుడు రాజును జయించి తన తమ్ముడు కుమారుడైనటువంటి లోతును పరివారంను విడుదల చేసి తీసుకొస్తున్న సమయంలో సోదోమరాజు అబ్రహాముకు ఎదురు వెళ్ళి వాటిలో వస్తువాహనములను ఏదైనా నీకు కావాల్సింది తీసుకొని వద్ద ఉన్నటువంటి మనుషులను నాకు ఇవ్వమని అడగగా అబ్రహాము ఆదికాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఇలా అంటారు. దానికి అబ్రహాము సర్వోన్నతుడైన భూమి ఆకాశములు సృష్టి సృష్టించిన ప్రభు అయిన దేవుని ఎదుట ప్రమాణమును చేయుచున్నాను. ఇరవై మూడవ వచనంలో నీకు చెందినటువంటి నూలు పోగు గాని చెప్పుల దారమును గాని దేనిని గాని నేను ముట్టను. ఏనాడును నీవు అబ్రహామును ధనవంతుని చేసితిని అని అనకుందువు గాక అని అబ్రహాము సమాధానం చెప్పెను. దీని అర్థం అబ్రహాము సొదొమరాజు మీద విజయం సాధించినా కూడా అక్కడ ఉన్నటువంటి వస్తువాహనములను తీసుకొచ్చినా ఇదంతా దేవుని కృపలనే దేవుడు ఇచ్చినవే అని భావించి అబ్రహాము తను తాను దేవుని ముందు తగ్గించుకుంటాడు. రాజు ద్వారా తనకు వచ్చినటువంటి శోధనను ఎదుర్కొంటాడు.
ఇటువంటి శోధనల్ని దేవునికి దగ్గర చేసే శోధనలు అంటారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అదేవిధంగా పాత నిబంధనలో శోధనలు చేసిన వ్యక్తి యోసేపు. యోసేపు ఫారో చక్రవర్తి యొక్క గృహ యజమానిగా ఉన్నప్పుడు ఫారో చక్రవర్తి యొక్క సతీమణి యోసేపును బలవంతం చేయగా యోసేపు శోధనలో చిక్కుకోకుండా తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకొని దేవునికి మహిమ తెచ్చి పెడతాడు. దీన్నే దేవునికి దగ్గరయ్యే శోధన అంటాం. సంఘటనను ఆదికాండము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో చదువుతాం. ఇక మూడవ ప్రథమ వ్యక్తి దావీదు మహారాజు. దావీదు మహారాజు ఉరియా భార్యను ఉరియా భార్యను మోహించి ఉరియాను చంపించినప్పుడు తండ్రి అయిన యెహోవా దేవుడు నాతాను ప్రవక్తను పంపించి దావీదు మహారాజు చేసిన తప్పులను తెలుసుకునే విధంగా వలన దావీదు మహారాజు తన పాపాలకు మనస్తాపానికి క్షమాపణ పొందుతాడు. మరొక వ్యక్తి అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి వ్యక్తి మరియు ప్రవక్త, దేవునితోనే ముఖాముఖిగా సంభాషించగలిగినటువంటి సాన్నిధ్యం కలిగినటువంటి ప్రవక్త కూడా ఒకసారి చిన్న తప్పు చేస్తాడు. కొద్దిపాటి శోధనకు గురి అయ్యి ఇజ్రాయెల్ ప్రజల మీద కోపగించుకుంటాడు. విషయాన్ని మనం సంఖ్యాకాండము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చదువుతాం. అయితే మోషే ప్రవక్త యొక్క వ్యక్తిగత జీవితాన్ని బట్టి, వారికి దేవునితో ఉన్న సాన్నిధ్యాన్ని బట్టి తండ్రి యెహోవా దేవుడు మెరీబా ప్రాంతంలో రాయి నుంచి నీటిని పుట్టించే సమయంలో తప్పు చేసినప్పుడు శిక్షగా వారు కనాను దేశానికి వెళ్లకుండా శిక్ష విధిస్తాడు. కానీ మరణించకుండా మోక్షానికి వెళ్ళే భాగ్యాన్ని అనుగ్రహిస్తారు. విషయాన్ని మనం సంఖ్యాకాండము పదే అధ్యాయము పన్నెండవ వచనము మరియు ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనంలో మనం ఇది చదువుతాం. ఇప్పుడు మనం రెండో రకమైన శోధన అనగా దేవుని నుంచి దూరంగా తీసుకెళ్లే శోధన గురించి తెలుసుకుందాం. దీనిని మరణకరమైన శోధన కూడా అని అంటారు. ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ఇటువంటి శోధన చిక్కున్న వారు దేవుని ఆశ్రయించడానికి బదులుగా దేవుని యొక్క సన్నిధానాన్ని వీడి యొక్క సొంత ఆలోచనలతోటి సాతానుకు ఇంకా దగ్గరయ్యి నరకయోగ్యులు అవుతారు. వారిలో ప్రథములు అవ్వ ఆదాములు. వీరిని గురించి మనం ఆది కాండము మూడో అధ్యాయంలో చదువుతాం. వీరిని సాతాను శోధించినప్పుడు దేవుని గురించి తెలిసి కూడా దేవునికి దూరమయ్యి శాపాలకు గురి అవుతారు. దేవుని సన్నిధిలో వారి యొక్క తప్పులను ఒప్పుకోకుండా ఒకరిపై ఒకరు నింద వేసుకుంటూ దేవుని శాపానికి గురయ్యి ఏదెను ప్రాంతం నుంచి గెంటివేయబడతారు. ఈ శోధన వలన అవ్వ ఆదాములు అవిధేయత గర్వమునకు గురవుతారు. ఇటువంటి వాటిని దేవునికి దూరం చేసే శోధనలు అంటాం. రెండవ వ్యక్తి కయ్యూను. స్వయాన తన తమ్ముడిని హత్య చేసి దేవుని ముందు ఆ తప్పును ఒప్పుకోకుండా నేను నా తమ్ముడికి కాపలాదారునా అని తిరిగి దేవునికే ఎదురు ప్రశ్న వేస్తాడు. దేవుని శాపానికి గురి అవుతాడు. ఆది కాండము నాలుగో అధ్యాయంలో ఉన్నది.
మూడో వ్యక్తి సౌలు మహారాజు. సౌలు మహారాజు తండ్రి అయిన దేవుని యొక్క శక్తి చేత ఇజ్రాయేల్ ప్రజలకు బద్ధశత్రువు అయినటువంటి ఫిలిష్తీయుల నుంచి కాపాడిన దావీదునకు కృతజ్ఞతతో గౌరవించడానికి బదులుగా అతనిపై ఈర్ష్య పడతాడు. అక్కడ ఉన్నటువంటి స్త్రీలు దావీదును ఎక్కువ చేసి పొగిడి సౌలు మహారాజును తక్కువ చేసి పొగడటం వలన సౌలు మహారాజు దావీదు పైన ఈర్ష్య పెంచుకుంటాడు. అంటే సౌలు మహారాజు తను తప్పు చేస్తున్నాడని తెలిసి కూడా మనస్తాపడకుండా వ్యతిరేకంగా అవకాశం వచ్చినప్పుడల్లా దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తాడు. ఇది సౌలు మహారాజును మరణానికి దగ్గర చేసింది, శిరస్సు నుంచి రాజకిరీటాన్ని తీసివేసింది. ఫలితంగా రాజ్యాధికారాన్ని కోల్పోతాడు. మన పవిత్ర బైబిల్ గ్రంథంలో రుజువులుగా చాలామంది శోధనకు గురయ్యి దేవునికి దూరంగా వెళ్ళిన సంఘటనలు చాలా ఉన్నప్పటికీ కూడా చివరిగా నూతన నిబంధనలో యూదా ఇస్కరియోతును ఉదాహరణకు తీసుకొని మన ఈనాటి సువిశేషమును ముగించుకుందాం. యూదా ఇస్కరియోతు తన యొక్క గురువుగారైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని మరణానికి ఇతరులకు అప్పచెప్తాడు. చేసింది తప్పు అని తెలిసి తన గురువుగారిని క్షమాపణ వేడుకోవటానికి బదులుగా అతను ఉరివేసుకొని చనిపోవటం దేవునికి దూరంగా చేసింది. కరుణీయులైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా ఇప్పటివరకు మనకు దేవుడు చెప్పినటువంటి సందేశాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన నీతి ఏమిటంటే, శోధనలు ప్రతి మనిషికి వస్తాయి. అంతేకాకుండా శోధనలు సహజం. అదేవిధంగా పాపాలు చేయటం కూడా సహజమే. అయితే ఈ పాపాలు చేసిన తర్వాత మానవుడు పశ్చాత్తాపడినట్లయితే పశ్చాత్తాపం మనిషిని దేవునికి దగ్గర చేస్తుంది. లేకున్నట్లయితే ఆ మనిషి దేవునికి దూరంగా వెళ్తాడు, సాతానుకు బందీ అవుతాడు, నరకకోపంలో మగ్గుతాడు. మనం మొదట్లో చెప్పుకున్నటువంటి సామెతను గుర్తు చేసుకొని ఆ రెండు వజ్రాల్లో మొదటిది మోక్షాన్నిచ్చు వజ్రము, రెండవది నరకాన్ని ఇచ్చు వజ్రము. మనిషికి వచ్చే శోధనను తట్టుకొని నిలబడే విధానాన్ని బట్టి జీవితం ఆధారపడి ఉంటుంది. అందుకు ఉదాహరణగా మొదట మనం ఒక ఉపమానం చెప్పుకున్నట్టుగా గురువుగారు ఇచ్చినటువంటి రెండు రకాలైనటువంటి వజ్రాల్లో మొదటిది మొదటిది జీవపు వజ్రం అని, రెండవది మరణము వజ్రముగా మనం అనుకున్నట్లుగా, అలాగే శోధనలు వచ్చినప్పుడు కూడా మనం ఎప్పుడైతే ఆ శోధనను తట్టుకొనగలిగే శక్తిని మనం దేవుణ్ణి అడిగి శోధనను తట్టుకొని ఆ శోధనకు లొంగకుండా ప్రార్థన జీవితం ద్వారా, విశ్వాస జీవితం ద్వారా, దేవుని బిడ్డలముగా పవిత్ర బైబిల్ గ్రంథ పఠనము ద్వారా నీతియుక్తమైనటువంటి జీవితం జీవించినట్లయితే, ప్రతి విషయంలోనూ దేవుని చిత్తాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నించినట్లయితే దాని దానికి దూరంగా ఉంటాం, దేవునికి దగ్గర అవుతాం. ఈ విధంగా ఎప్పుడైతే మనకు శోధనలు వస్తాయో జీవితం అయిపోయినట్లే, నాకు దేవుడు తోడుగా లేడు, తోటివారు ఎదుగుతున్నారు, నేను మాత్రమే దిగుస్థానానికి వెళ్ళిపోతున్నాను అని దుఃఖిస్తూ ఇంకా ఇంకా రోధించే బదులుగా దేవుని సన్నిధికి వెళ్లకుండా, మన యొక్క జీవితాలను గురించి, మన పాపాల గురించి దేవునికి తెలియజేసుకోకుండా క్షమాపణ పొందటానికి వెనకాడినట్లయితే మన యొక్క జీవితాలు సాతానుకు బానిస అవుతాయి, దేవునికి దూరం అవుతాయి, వెరసి నరకానికి పాత్రలు అవుతాం. అని నీ ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభు యొక్క శరణుజొచ్చి వారి యొక్క యొక్క సహాయాన్ని అడిగినట్లయితే ఇప్పుడు క్రీస్తు ప్రభువు నీ చెంతనే ఉంటారు, నీకు సహాయం చేస్తారు. మొత్తం మీద శోధనలో చిక్కుతామా లేక శోధనకి దూరం అవుతావా అనే అంశము మన యొక్క నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. ఎందువల్లంటే మన పాపాలని క్షమించడానికి, మనల్ని రక్షించుకోవటానికి తనే స్వయంగా మన వద్దకు దిగివచ్చి తన ప్రాణాన్ని ఇచ్చిన యేసుక్రీస్తు ప్రభు యొక్క సన్నిధిని శరణు వేడి ఏ విధంగా మనం శోధనలు ఎదుర్కోవాలో మనకు శక్తిని, బలాన్ని, ఆధ్యాత్మిక చింతనను అనుగ్రహించమని క్రీస్తు ప్రభువుని ఈ ప్రార్థన ద్వారా వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వోన్నతుల, సర్వశక్తివంతుల, సర్వమానవాళిని అమితంగా ప్రేమించే దేవా, ఈనాడు మేమంతా శోధనల గురించి తెలుసుకునే అవకాశాన్ని అనుగ్రహించినందుకు ధన్యవాదాలు తండ్రి. ఆ శోధనలు ఏ విధంగా తట్టుకొని మీ శరణుజొచ్చి ఎలా ఎదుర్కోవాలో మీరు మాకు తెలియజేస్తున్నటువంటి సందేశాన్ని మేము సద్వినియోగపరచుకొని తండ్రి యెహోవా దేవుని యొక్క అమితమైన ప్రేమను అనుభవిస్తూ శోధనను ధీటుగా ఎదుర్కొని సాధారణ ఎదిరించే శక్తిని మాకందరికీ ప్రసాదించమని దేవా, కష్టాల్లోనూ, వ్యాధుల్లోనూ, బాధల్లోనూ, ఆర్థిక ఇబ్బందుల్లోనూ, బిడ్డల అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కుటుంబాల్లో ఉన్న వ్యక్తులందరూ వారందరినీ క్షమించి దీవించి వారందరి యొక్క సమస్యలను పరిష్కరించి వారందరినీ ఆశీర్వదించమని ఆనందరావు సార్ గారు, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క రిటైర్డ్ ఆఫీసర్ గారు, వారి యొక్క కుమార్తె ఒక గృహాన్ని కొనుక్కోవాలని ప్రయత్నం చేస్తున్న విషయంలో ప్రార్థన చేయమని వారు కోరిన కోరికను బట్టి వారి యొక్క విషయాన్ని కూడా మీ పవిత్ర పాద సన్నిధికి సమర్పించుకుంటున్నాను తండ్రి. వారి యొక్క కుమార్తె గారికి క్రైస్తవ జీవితం జీవించుటకు మరియు మంచి వాతావరణ పరిస్థితులు కలిగినటువంటి నూతన ఫ్లాట్ను అనుగ్రహించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము ప్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.